ఇంకొక జన్మంటూ వారి.
చెప్తున్నాడు.
ఏం కొట్టుడు డోర్ ఒకటి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy rakshabandhan. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? జనని ఊక డోర్ కొట్టకు. ఇంకొక హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? happy rakshabandhan అందరికీ. జనని చెప్పి తినడు కదా. జెన్ అయితే మంచిగా వింటది కదా. రాజశేఖర్ రెడ్డి గారు happy rakshabandhan అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారా? జెన్నీ happy rakshabandhan చెప్పు. Thank you so much for coming live. ముందుగా అందరికీ happy rakshabandhan రాజశేఖర్ రెడ్డి అన్నయ్య గారు. Thank you so much for coming live. చెల్లి వాళ్ళ అక్క వాళ్ళు వచ్చారా? రాఖీ కట్టుకున్నారా?
మమ్మీ ఎక్కడున్నా?
సెలబ్రేషన్ అయిపోయిందా? ఏమ్మా
ఎక్కడున్నా?
ఎక్కడలేము. Lohit Mohit hi hi
ఎక్కడ? ఎక్కడ?
hi Lohit Mohit,
mummy ఎక్కడుందో? లవ్వా? సరే.
happy Rakshabandhan అండి. Like to thank you, thank you so much. ఎలా ఉన్నారు? బాగున్నారా? రాఖీ సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయాయా? అందరూ రాఖీ కట్టుకున్నారా? మీ సిస్టర్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
పప్పి ఇందరూ చలి చెప్తున్నారు చలి.
చెర్రీ నడమ్మా.
పప్పి నేను అన్ని తీసిపోయా. అయ్యో బలును.
చూడండి బాగున్నారు. రాఖీ సెలబ్రేషన్ అయిపోయిందా అండి?
మమ్మీ నేను వచ్చా.
ఎక్కడికి వస్తావురా? ఇక్కడ మబ్బు వస్తుంది, ఇటు కూర్చుందాం దా.
పాపోతావు, పడిపోతావు, పడిపోతావు తల్లి. సరే. వద్దు. రాఖీ కట్టేశారా? కట్టేసాము, అయిపోయింది. ఇగో మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాం. లొకేషన్ చేంజ్ అయింది చూడండి. మీ సిస్టర్స్ అందరు వచ్చారా? రాఖీ కట్టారా? అందరూ రాఖీ సెలబ్రేషన్స్ బాగా చేసుకున్నారా? జెన్నో, అక్కడ వెళ్ళొద్దు, పడిపోతావు చూస్తే. మాకు లేదండి. ఓకే, ఓకే అండి. తిన్నారా? మధ్యాహ్నం లంచ్ చేశారా? ఈరోజు స్పెషల్ ఏంటండి? లేదు ఇంకా. మీ పిల్లలు బాగున్నారా అండి? లోహిత్, మోహిత్ ఇద్దరు బాగున్నారా? వెళ్ళారా? అనేది స్కూల్ లేదు కదా. మీరు రాఖీ సెలబ్రేట్ చేసుకోరా అండి? జన్ను. రాజశేఖర్ గారు ఉన్నారా? రాఖీ కట్టుకున్నారా? మీ సిస్టర్స్ వచ్చారా? స్కూల్ లేదు కదా ఈరోజు. అవునవును, లేదండి, మర్చిపోయా నేనే. రాఖీకి వెళ్ళారా అని అడుగుతున్నాను. మీరు రాఖీ లేదన్నారు కదా. Okay okay. Hi చెప్పు, హాయ్ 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 చెప్పు.
I Bima
hi. hi.
Bima I.
Hi.
ETV hi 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 అక్క. యశ్వంత్ తమ్ముడు హాయ్ తమ్ముడు. హ్యాపీ ముస్లిమ్స్ కదండి. ఓకే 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 అండి, గుర్తుకొచ్చింది మీ పేరు రహమాను ఏమో చెప్పారు కదా. హాయ్ అన్నలందరికీ రక్షాబంధన్. లైవ్లో ఉన్న అన్నలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు అందరికీ హ్యాపీ రక్షాబంధన్. యశ్వంత్ తమ్ముడు హ్యాపీ రక్షాబంధన్. రాఖీ కట్టుకున్నావా? మా సిస్టర్ రాఖీ కట్టిందా? నటరాజన్ సైడ్ హాయ్ హాయ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? రాఖీ సెలబ్రేషన్స్ అయిపోయాయా? సైవల హాయ్ హాయ్ అక్కయ్య, నేను మీ ఇంటికి వస్తానని నాకు అడ్రస్ తెలీదు, హైదరాబాద్కి వచ్చాను. అవునా? ఏమో అడ్రస్ కూడా మీ స్కూల్ దగ్గర. నేను ఇప్పుడు స్కూల్ దగ్గర ఉన్నా. అక్కడ స్కూల్ కనిపిస్తుందా? మీ స్కూల్ వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా.
మమ్మీ నిన్ను పిల్లది.
అగో అక్కడ కనిపించేది స్కూల్, చరణ్ స్కూల్ అదే.
ఏది ఇది? కూర?
స్కూలే.
ఏది?
హాయ్ చెప్పాయి.
హాయ్. భీమ్. హాయ్.
స్కూల్. జనని దృఢమంతి స్కూల్ పేరు చెప్పండి. పుడమి. యశ్వంత్ పరిగెడుతున్నావా తమ్ముడు? కమ్మని వచ్చేసి. Ramya Seenu said hi. Okay వచ్చేసాం తమ్ముడు, రాఖీతో రెడీగా ఉంటాము. ఓకేనా? స్వీట్ కూడా తెప్పిస్తాను. స్వీట్ అయిపోయింది, మళ్ళీ నీకోసం స్వీట్ బాక్స్ తెప్పిస్తాను. ఓకేనా? రాఖీస్ అయితే చాలానే ఉన్నాయి, స్వీట్స్ అయితే తినేసిరు పిల్లలు. Ramana Srinu hi hi. Good afternoon అండి.
రాఖీ కట్టుకొని 2000 డబ్బులు ఏమొద్దు, రాఖీ కట్టుకొని బాగుంటే చాలు. మనీ నో, మనీ కోసం కాదు రాఖీ ఎక్స్పెక్ట్ చేయడం. అన్న చెల్లెలి, అక్క తమ్ముడి అనుబంధం కోసం. హై, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అన్న చెల్లెలు సంబంధం జన్మ జన్మల సంబంధం. నేను అదే చెప్తున్నా, మీరు అదే చెప్పారు. రమేష్ గారు, హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య. నాన్న, అమ్మ నాన్నకు ప్రేమతో సేడ్ హాయ్ హాయ్. నవనీత్ గారు, how are you? I'm fine. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ రక్షాబంధన్ నవనీత్ తమ్ముడు. నేను బాగున్నాను, నువ్వు బాగున్నావా? మీ సిస్టర్స్ అందరు బాగున్నారా? మమ్మీ వాళ్ళు బాగున్నారా? Navneet, bye bye. Thank you so much for coming live. Tej Bharat said hi. Hi Bharat, happy Rakshabandhan. Thank you so much for coming live. Hayath Nagar నా సైరవ్ల కాదు, ఈసీఎల్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి, అందరికీ హ్యాపీ రక్షాబంధన్, హ్యాపీ రక్షా పౌర్ణమి. మీకు, మీ సిస్టర్స్కి, మీ బ్రదర్స్కి, మా బ్రదర్స్ అందరికీ. నేను వచ్చేసిన బైక్. ఓకే, నో ప్రాబ్లం తమ్ముడు, కమ్. ఇగో మా జనని కూడా రాఖీ కట్టేస్తాండే, మమ్మీ నేను కడతాను అంటుంది. ఇంకో కొన్ని స్కూల్స్ అయితే ఈరోజు కూడా ఉన్నాయి స్కూల్ బస్ చూడ. మా జనని కట్టేస్తుంది అంట రాఖీ. ఓ, కట్టుకున్నావా మామయ్య? బోడుప్పల్ దగ్గర ఉన్నా. ఓకే ఓకే తమ్ముడు, ఓకే. తేజ యొక్క రక్షాబంధన్ శుభాకాంక్షలు. హాయ్ తమ్ముడు, రక్షాబంధన్ శుభాకాంక్షలు నీకు కూడా, నీకు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, మన సిస్టర్స్కి, అందరికీ. అందరు లంచ్ చేసారా లైవ్లో ఉన్న వాళ్ళు? ఏంటి కర్రీ స్పెషల్స్? ధన్యవాదాలు అక్క. Thank you తమ్ముడు, thank you so much, thank you for coming live. తిన్నారా అందరూ? లంచ్ చేసారా అందరు? రాఖీస్ కట్టుకున్నారా? ఇంకా కట్టుకోకపోతే చెప్పండి, ఇక్కడికి వచ్చేసేయండి, నేను రాఖీ కడతాను. మా జనని కూడా కడుతుంది. మా జనని అయితే మంచిగా చేస్తుంది, ఆడుకుంటుంది. హాయ్, బాగుందా నా చైన్? చైన్ బాగుందా? బాగుందా? హ్యాపీ రక్ష హ్యాపీ రాఖీ చెప్పు.
Happy
Rakhi.
Rakhi.
Happy Rakhi.
ఈ లైవ్ తమ్ముడు, లైవ్లో అడ్రస్ చెప్పొద్దు. సారీ. వద్దు. అందరూ తమ్ముళ్ళే ఉండరు, అగో అడ్డమైన వాళ్ళు కూడా వస్తారు లైవ్లోకి. మనం అడ్రస్ ఎట్లా చెప్తాను చెప్పు. మీ మమ్మీ మమ్మీ అగో రాఖీ కడుతుందంట. ఏ అమ్మ, నీకు రాఖీ కడుతుంది, కట్టుకోరా, ఎంజాయ్ చెయ్యి. ఇన్స్టా యూజ్ చేయను జనని. దెబ్బ పడతాయి ఇప్పుడు. జనని చూడు ఎట్లా చేస్తుందో. వద్దు తల్లి, మట్టి వద్దు, వద్దు వద్దు, మట్టితో ఆడకు జనని. ఇట్రా మమ్మలో. ఏ మమ్మీ, ఇట్రా ఇట్రా ఇట్రా. ఓ పిచ్చోడు వస్తుండు. అయ్యా, పిచ్చోడు వస్తాడు, పట్టుకుపోతాడు. చేయి ఇచ్చిండు మామయ్యకి రాఖీ అంట కట్టు. ఇటు చూపించు, రాఖీ చూపించు జనని, రాఖీ చూపించు ఇటు. మమ్మీ ఒకసారి చూపించవా మమ్మలు? ఒకసారి రాఖీ అంట కట్టేసే, ఇట్లా కట్టేసే. కట్టు. ఇటు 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 చూపించు, ఇటు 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 చూపించు. ఇదిగో కట్టేస్తుంది, చేపట్టు. కట్టేస్తుంది. నీది. ఓకే తమ్ముడు, కట్టేసింది. కట్టేసినవారా మమ్మీ? Very good. మట్టి పుయ్యకు గోడకి జనని. ఓ బుజ్జి తల్లి, కడుక్కో, చేకక్కో. నల్ల దగ్గరికి వెళ్ళకిట్రా. మమ్మీ వద్దు. బుజ్జి. Rock star. Hi hi, happy Rakshabandhan. Thank you so much for coming live. ఎలా ఉన్నారు? బాగున్నారు? Happy Rakshabandhan అందరికీ. రాఖీ పండుగ శుభాకాంక్షలు. రవి గారు, welcome to live. Good afternoon. Lunch చేశారా?
జనని హాయ్ చెప్పు.
I.
Hi hi చిట్టి తల్లి అంట రవి గారు. హాయ్ చెప్పు. ఇగో ఒకసారి ఒకసారి చూడు మమ్మలు.
I.
గోరింటాకు పెట్టుకొని ముద్దు కూర్చుంది. చిట్టి తల్లులు. చీర కొంటున్నా. ఏది ఏం వద్దు తమ్ముడు, చీర వద్దు, డబ్బులు వద్దు, ఏది వద్దు. తమ్ముడు బాగుంటే చాలు అంతే.
A A T.
మట్టి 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 అంట. తిన్నావా తమ్ముడు? లంచ్ చేసావా? మరదలు ఎలా ఉంది? బాగుందా? వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిందా? మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిందా? రాఖీ కట్టిందా? నువ్వు వెళ్ళలేదా మరదలతో పాటు? జన్ను వద్దు వద్దు తల్లి వద్దు, మట్టితో ఆడొద్దు, నాడు నువ్వు నాడు ఇట్రా కొడుతుంది. దా తల్లి వద్దు వద్దురా, దెబ్బ పడతావు, దెబ్బలు పడితే మన ఇష్టం, కొడతారు వాళ్ళు.
E.
స్కూల్ వదిలేసిరానా? ఒక స్కూల్ అక్కడనే ఉంది, అక్కడనే ఉంది స్కూలు. వదిలేసిరానా? వదిలేసిరానా స్కూల్లో? వెళ్తావా స్కూల్కి? వెళ్తావా? వెళ్తావా?
Daddy పాటడు.
చెర్రి పోతాడా?
మమ్మీ పాలు పత్తి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
ఏ మట్టన్ తీస్తుంది.
హాయ్ అను.
హాయ్.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan.
ఆమె ఎందుకు తీస్తున్నావు? నువ్వెందుకు తీస్తున్నావు? కొనుక్కొస్తున్న మెసేజ్. నో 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 తమ్ముడు, నో thanks. మరదలు అందుకనే ఉన్నాను, వస్తున్నా, బయలుదేరుతున్నా, చీర కొంటున్నా. ఫస్ట్ మరదల్ని వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్ళు తమ్ముడు నువ్వైతే, లేకపోతే మరదలు ఏడుస్తుంది, బాధపడుతుంది. హ్యాపీగా తీసుకెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసి. ఓకేనా తమ్ముడు? మరదల్ని అయితే పుట్టింటికి తీసుకెళ్ళు, వాళ్ళ అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టించు, ఓకేనా?
మమ్మీ చేయగడుకొని రప్ప, మట్టి పూసుకున్నావు అంతా. చేయగడుకొని రప్పు మమ్మీలో, చేయగడుకొని రప్పు. సరే, మీ మరదలు డే అయిపోయాక వస్తాను. ఓకే ఓకే, తప్పకుండా తమ్ముడు. ఓకే, ఉంటా. ప్రకాష్ హాయ్ హాయ్ అండి. Happy Rakshabandhan. Thank you so much for coming live. ఎలా ఉన్నారు? బాగున్నారా? రాఖీ సెలబ్రేషన్స్ అయిపోయా? కృష్ణ గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ రక్షాబంధన్ అండి. హలో, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా? లంచ్ చేశారా? Thank you so much for coming live.
తిన్నావా అక్క తేజ్? తిన్నా తమ్ముడు. నువ్వు తిన్నావా? రాఖీ కట్టుకున్నావా తమ్ముడు? తిన్నావు మేడం. తిన్నానండి. ఏం కర్రీ అక్క? పప్పు టమాటా. సాటర్డే కదా. విలేజ్ ఎక్కడ మేడం? విలేజ్ కాదు, హైదరాబాద్. కృష్ణ వి రక్షాబంధన్, happy raksha bandhan అండి. రక్షాబంధన్ సెలబ్రేషన్స్ అయిపోయాయా? Thank you so much అందరికీ, లైవ్లో వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Me sisters అందరు బాగున్నారా?
mummy మమ్మీ పన్నీలు.
తిన్నావా? తిన్నాము.
ఇద్దాం.
మీరు తిన్నారా? మీరు తిన్నారా అని.
మీరు తిన్నదా?
మేము తిన్నాము. మీరు తిన్నారా? రక్షాబంధన్, happy raksha bandhan అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much. ఇందాకనే తింటి కదరా. నానా నాకు వద్దు. Curry tomato. You from Hyderabad. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? జన్ను కిందికి చూడొద్దు. సరే కానీ కిందికి చూడొద్దు. నేను హైదరాబాద్.
సరే.
వాయిస్ స్లో. గాలికి వాయిస్ వినబడట్లేదు.
పాప పుట్టాడు.
బిస్కెట్ తింటున్నావా? తిను. గాలి ఎక్కువ వస్తుంది, చెట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, చుట్టూ చెట్లే ఉన్నాయి.
పాప పుట్టాడు. పాప పాప
అందుకే గాలి సౌండ్కి నా సౌండ్ వినపడట్లేదు.
పాప పుట్టాడు.
గాలి, బైక్స్ అవన్నీ వెళ్తున్నాయి అన్నమాట. ఇదిగో, అందుకే నా వాయిస్ లో వస్తుంది,
ఏది కాడు.
గాలి ఎక్కువగా వస్తుంది. ముందన్ని వేప చెట్లు ఉన్నాయి.
పాడు.
ఇంట్లోనేమో టీవీ సౌండ్ పెట్టారు. కార్ ఎక్కడుందమ్మా?
కాదు కాదు కాదు. ఇక్కడ ఉంది. అమ్మ గొంగ ఇక్కడ ఉంది.
మా బుజ్జి తల్లి ఆటలు ఆడుకుంటుంది, ఆటలు ఆడుకుంటుంది కదా తల్లి.
అద్దల్ అద్దల్ అద్దల్.
బాగున్నాయి నీ అద్దాలు, నాకు ఇస్తావా?
ఇస్తాను.
ఇస్తావా? Thank you. అమ్మో, ఏం వద్దులే, ఏం వద్దులే, ఏం వద్దులే, ఉట్టిగానే అన్నా. నేను ఉట్టిగానే అన్నా, వద్దు నాకు వద్దు, నువ్వు ఆడు, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, నాకు వద్దు. అన్నయ్యకి పో, నీకు వద్దు అయితే. నాకు వద్దు తల్లి, నువ్వు ఆడుకోపో. ఎన్టీఆర్ జిఐ. అర్థం కాలేదండి.
మమ్మ నాడు చెయ్యాలి. నాడు చెయ్యాలి.
జిల్లానా? ఓకే ఓకే. మేము ఉండేది హైదరాబాదు, మా ప్రాపర్ వచ్చేసి యాదాద్రి భువనగిరి డిస్టిక్. ఏమ్మా? నీ చెయ్యి అక్కడే నీ దగ్గరే ఉంది.
నేను అక్కడ పుట్టాను నన్ను.
ఓకే ఓకే.
ఇది వేట కట్ట నేను.
మంచిదాన్ని.
ఇది పట్టి. మమ్మ నాడు.
ఏమ్మా?
అమ్మ నాడు చెయ్యాలి. నాడు చెయ్యాలి.
నీ చెయ్యి నీ దగ్గరే ఉంది.
నాడు చెయ్యక్క
ఎండ వస్తుంది, ఇక్కడ కూర్చో, నీడ కూర్చో. ఎండ వస్తుంది, నీడ కూర్చో. లైక్ చేశాను చెల్లమ్మ, like number 10. Thank you, thank you so much అన్నయ్య. ఎలా ఉన్నారు? బాగున్నారా? happy raksha bandhan అన్నయ్య. రాఖీ పండగ శుభాకాంక్షలు. తిన్నారా? రాఖీ సెలబ్రేషన్స్ అయిపోయా? మా సిస్టర్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? రాఖీ కట్టారా? రాజగోపాల్ అన్నయ్య. తిన్నారా? లంచ్ చేశారా అన్నయ్య? నీ బిస్కెట్ నీ దగ్గరే ఉందమ్మా. రాజగోపాల్ అన్నయ్య, లంచ్ అయిపోయిందా? రాఖీ పండగ అయిపోయిందా? సెలబ్రేషన్ రాఖీ కట్టుకున్నారా? కృష్ణ వి వాయిస్లో ఎన్టీఆర్.